శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై కాలభైరవాయ. నేను మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి మాట్లాడుతున్నాను. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మిమ్మల్ని కలవాలి ఎలాగా ఏంటని చెప్పేసి. కొంతమందికి అయితే నేను క్యాంపుల్లో ఉండడం, కొన్ని ఊర్లకి వెళ్ళడం, వాళ్ళకు వాళ్ళకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు రప్పించుకోవడం నన్ను అక్కడికి, వారి ఇంటికి కానీ వాళ్ళ ఆఫీస్కి కానీ, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఎస్టేట్లు కానీ, వాళ్ళకున్న కంపెనీలు కానీ, ఫ్యాక్టరీలకి అన్నిటికీ కూడా వాళ్ళు నన్ను రప్పించుకొని వాళ్ళు కొంతమంది చెప్పుకుంటున్నారు. మీకు ఏదైనా ఎలాంటి సమస్య ఉన్నా సరే నేను మీ సమస్యని పరిష్కరించడానికి సదా మీ సేవలో నేను ముందే ఉంటాను. తప్పకుండా మీరు నాకు సంప్రదించవచ్చు. చాలా వరకు కూడా ఈ మధ్యకాలం మొన్నటి వరకు కూడాను నేను నా శిష్యులు కానీ కొంతమంది కానీ ఈ అపాయింట్మెంట్ విషయాల్లో గట్రా కొంచెం చూసినప్పుడు కూడాను కొంచెం సరిగ్గా చూసుకొని అటు కాక ఇటు కాక ఇస్తూ ఉన్నారు. కాబట్టి అది కాకుండా నేనే స్వయంగా మీరు పెట్టే వాట్సాప్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్లో ఉన్నటువంటి మెసేజ్ ద్వారా నేను మీకు నేనే స్వయంగా రాసుకొని నేను మీకు పలానా రోజు పలానా తారీఖులో మీరు నన్ను కలవచ్చు అని మీకే అపాయింట్మెంటు మీకు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఎవరికైనా సమస్య ఉన్నప్పుడు మీరు నన్ను అక్కడ రప్పించుకోవచ్చు, లేదా మీరు అక్కడ రప్పించుకుని నాకు ఉన్నటువంటి దారి ఖర్చులు ఏమైనా ఇచ్చి కూడా మీరు చేసుకోవచ్చు. నేను వాళ్ళకి చక్కగా మీకున్న సమస్యకి ఏదైతే ఉందో పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది. అందుకని ఎవరు కూడా చింతించవద్దు. ఆలస్యం అవుతుంది, గురువు గారికి ఫోన్ చేస్తున్నాము కలవట్లేదు, ఈయన బాగా బిజీగా ఉంటారు. కరెక్టే, మనం చక్కగా ప్రతి విషయాలు కూడా మనం బిజీగానే ఉంటాం. బిజీ అన్నా సరే ఖచ్చితంగా ఒకరి తర్వాత ఒకరికి, ఖచ్చితంగా ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి సమస్య పరిష్కారం అయిన తర్వాత మరొకరికి అలా వెళ్ళాలి. కాబట్టి నేనున్నటువంటి నాకున్నటువంటి సాధన విషయంలో అందరికీ కూడా సదా మీ సేవలో మీ అందుబాటులోనే ఉంటాను. ఆ భైరవ స్వామి అలాగే శ్రీమాత మహాకాళి మహాలక్ష్మి మహాస్వరూపానం శ్రీ దశమహాదేవి అనుగ్రహంతో ఆ అమ్మవారి కరుణా కృపాకటాక్షాలతో నేను మీకు చెప్తున్నాను. అందరికీ కూడా అందుబాటులో ఉండాలి కాబట్టి అందరికీ కూడా నాకు కొంచెం అవకాశం నేను చూస్తున్నాను, అందరికీ వచ్చి మాట్లాడే అవకాశం కూడా చూస్తున్నాను. చాలా వరకు కూడా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఆ సేవా కార్యక్రమాల్లో కూడా ఎలా కాకుండా ఒక ట్రస్ట్ లాగా.
క్రమం చక్కగా అందరికీ అందుబాటులో ఉండేలాగా, వాళ్ళకి నిర్మించుకోవడానికి కూడా ఉండేలాగా చేద్దామనే ఆలోచనతో, సంకల్పంతో ఉన్నాను. ఎందుకంటే మనం శాశ్వతం కాదు, కానీ మనం చేసేటువంటి ఏ సేవా కార్యక్రమం అయినా సరే లక్షలాది మందికి కానీ వేలాది మందికి కానీ చక్కగా అందరికీ ఉపాధి కల కలగాలనే ఒక సంకల్పంతో ప్రయాణం చేస్తున్నాను. అందరికీ అందుబాటులో ఉంటాను. మీరు ఎవరైనా సరే మీ సమస్య ఏదున్నా సరే, మీకు ఆర్థిక సమస్య కానీ, లేదంటే మీకున్న కుటుంబ సమస్య కానీ, మీకున్న వ్యాపార సమస్య కానీ, మీకున్నటువంటి ఏవైనా సరే, మాకు ఏ పని చేస్తున్నా జరుగుబాటు అవ్వట్లేదు అనేటువంటి సమస్య కానీ ఏదైనా సరే, నేను దానికి అవుతుంది అవ్వదు, మీ పరిస్థితి ఇంతవరకు ఉంటుంది ఇంతవరకు ఉండదు, ఖచ్చితంగా నేను నిర్దేశించి చెప్తాను. ప్రశ్నాశాస్త్ర ప్రకారంగా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. మనం ఉన్నంత కాలంలో మనం చేసుకునే సాధన ఏదైతే ఉందో ఆ సాధన పరిపూర్ణంగా అందరికీ వెళ్ళాలి కాబట్టి, అందరికీ కూడా ఆ భైరవుడి ఆశీస్సులు ఖచ్చితంగా కలగాలి కాబట్టి నేను ఒక ఈ యొక్క మహత్కార్యాన్ని తలపెట్టడం జరిగింది. అందుకని అందరి దగ్గరికి వెళ్తున్నాను, అందరికీ అందుబాటులో ఉంటున్నాను. ఎవరు నన్ను పిలిపించుకున్నా సరే వారి దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళి వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కరించి నేను వారికి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో చేసుకుంటే ఇలా పలానా చేసుకోండి, పలానా చేసుకోండి అని చెప్తున్నాను. ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా, వేదిక ద్వారా కూడా ప్రజలందరికీ కూడా మరింత దగ్గరగా ఉంటున్నాను. నేను ఇంకా ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే కొంతవరకు నేను ఇంకా సాధన చేస్తున్నాను, ఇంకా వదిలేయకూడదు కదా, రోజు సాధన చేస్తున్నాను. మీకు ఎంత సమస్య పరిష్కరించినా సరే సాధన వదిలేయకూడదు కాబట్టి ఆ సాధన సమయం చూసుకొని మీకున్న సమస్యకి పరిష్కారం అవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. కాబట్టి అందుకని ఎవరు కూడా అయ్యో గురువు గారిని కలవలేకపోతున్నాను, ఇలాగ నేను గురువు గారిని ఇలాగా నాకు ఫోన్ కలవట్లేదు అని ఎవరు చింతించవద్దు. ఖచ్చితంగా నేను మీ అందుబాటులో ఉంటాను. నేను చాలా కర్ణాటక అని, తమిళనాడు అని, మొన్న హైదరాబాద్ అని, తర్వాత మొన్న పూణే అని, ముంబై అని, అక్కడక్కడ వాళ్ళు మన తెలుగువారు కానీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ భాషా ప్రాంతం వాళ్ళు కానీ వాళ్ళు కూడా పిలవడం జరుగుతుంది, వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా రాను పోను అన్నీ చూసుకుని నన్ను అన్నీ చేసుకుని చాలా గౌరవంగా మర్యాదగా తీసుకెళ్ళి గౌరవంగా తీసుకొస్తున్నారు. వాళ్ళు నమ్మారు మన దగ్గర ఉన్న శక్తిని కూడాను. నేను కూడా ఇది చెప్పకూడదు, మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ శక్తి ఎంత గొప్పదో అన్నది. అందుకని ఎవరు చింతించవద్దు. సదా మీ సేవలో నేను ఎప్పుడు కూడా మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి ఎప్పుడూ ఉంటాడు. ఆ భైరవుడు ఆశీస్సులు దశమహాదేవి కాళికామాత కానీ, కామాఖ్యాదేవి కానీ, చిన్నమస్తాదేవి కానీ, రాజశ్యామల కానీ, వారాహిదేవి వారాహిదేవి కానీ, ప్రత్యంగిరాదేవి కానీ, అందరి ఆశీస్సులు కూడా, బగలాముఖి కానీ అందరి ఆశీస్సులు కూడా అందరికీ కూడా కలిగేలాగా నేను చేస్తాను. నేను చేసేటువంటి ప్రక్రియ ఏంటంటే అన్నీ చేస్తాను, అన్ని కార్యక్రమాలు చేస్తాను. ఇందులో అతి శీఘ్రంగా వెళ్ళేది ఈ తంత్ర ప్రక్రియ కాబట్టి అది కూడా చేస్తాను. కానీ స్వార్థంగా లేకుండా ఉన్నటువంటి వ్యక్తులకి మాత్రం నేను చేస్తున్నాను. నిస్వార్థమైనటువంటి వ్యక్తులకి మాత్రం. అన్ని ఆల్రెడీ ప్రశ్నలో వస్తుంది, స్వార్థమా నిస్వార్థమా, దాన్ని బట్టే నేను చేస్తాను. అందుకని ఇది కూడా మీరు గమనించుకొని, మీరు నేను చేసేటువంటి మీ పనులు అవ్వడానికి నేను చేస్తే మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పది మందికో వందలాది మందికో వేలాది మందికో ఉపాధి కలిగిస్తానంటేనే నేను మీకు ఎవరికైనా ఏదైనా చేస్తాను, మీ ఎదుగుదలకు కానీ ఏదైనా చేస్తాను. అది కూడా మీకు స్పష్టంగా చెప్తున్నా. ఎందుకంటే మనం లబ్ధి పొందిన తర్వాత ఆ లబ్ధికి ఉపకారం అనేది ఉండాలి. ఆ ఉపకారం నాకు చేస్తే కాదు, ప్రజలకు చేయాలి, లేని వాళ్ళకి చేయాలి. అలా చేస్తేనే నేను ఎవరికైనా ఏదైనా చేస్తాను. ఇది వాస్తవం ఇది. అందుకని మీ సిద్ధేశ్వరి శ్రీ కార్తికేయ గురుస్వామిని కిందని నా నెంబర్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా సరే నన్ను సంప్రదించవచ్చు. జై కాలభైరవాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మీకు ఏమైనా సందేహం ఉన్నా సరే కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఉంటాను మరి.